T T V news కి స్వాగతం. రాబోయే రోజుల్లో ఆర్టీసీకి స్వర్ణయుగం రాబోతుందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో గురువారం నాడు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్లో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే మా యొక్క హామీల్లో ఒకటి అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి వారి చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పారు. నష్టాల్లో ఉన్న ఆర్టీసీ సంస్థను గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమ్మివేయాలని చూపిస్తుందని, కానీ ప్రజాప్రభుత్వం మాత్రం ఆర్టీసీని బతికించుకోవాలని తాపత్రయం పడుతుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, D C C ప్రధాన కార్యదర్శి Siraj Khadri, R M Santosh Kumar, D R M O Sai Dharmatej, D R M M Shyamala, D M Sujatha పాల్గొన్నారు.
చెప్పాలా ఒకటే రోజు మంచిగా ఉంటుంది అని బోలి దేకి
వెరీ అది అది కూడా తీసుకోండి.
హైదరాబాద్లో పోతుందా? పోలేదా? ఎందుకు పోలే? ఫ్రీనే కదా, ఫ్రీనే కదమ్మా. ఎగ్జామ్స్ అయినా మంచిగా శ్రీశైలం పోవచ్చు, అలంపూర్ పోవచ్చు, శ్రీశైలం పోవచ్చు, పోయొచ్చిందా? మంచిగా పోయిందా? బాగుందా? వస్తాయి, మెల్లగా పెంచుతున్నాం. ఈ సంవత్సరమే పదిహేను వందల బస్సులు ఇస్తున్నాం ఎక్స్ట్రా. వచ్చే సంవత్సరం మళ్ళీ ఇంకో పదిహేను, ఇంకా రెండేళ్లలో మీకు సఫిషియెంట్ బస్సులు వస్తాయి. నాలుగు వేల బస్సులు ఇస్తున్నాం మీ అందరికీ. ఇప్పుడు అందరు చెప్తారు కదా, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఫ్రీ బస్ వచ్చింది, మాకు మంచి జరుగుతా ఉంది, ఫ్రీగా పోతున్నాం, మంచిగా చదువుతాం.
నూతనంగా విచ్చేసిన ఆర్ఎం గారు సన్మానం శ్రీనివాసరెడ్డి సార్కి. దయచేసి అందరు చప్పట్లు కొట్టాలి, ఉత్సాహపరచాలి.
సన్మానం చేస్తా ఉన్నారు.
చైర్మన్ గారు, ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేస్తారా? మీరు స్పేస్ చూపియండి, వాళ్ళ నిధులతో గ్రంథాలయం ఏర్పాటు చేస్తారు. అన్ని కాలక్షేప పుస్తకాలు, తర్వాత న్యూస్ పేపర్స్, ముఖ్యంగా మహిళలు చదువుకునేటివి, పిల్లలు చదువుకునేటివి పెట్టండి.
శ్రీ సిరాజ్ గారికి గౌరవ ఆర్ఎం చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం. Thank you very much sir.
ఉంటారు సార్. ఈ మహిళా స్కీమ్ ని ముందుకు తీసుకోవడంలో భాగంగా ఒక ఎమ్మెల్యే గారి చేత ఒక లేడీ కండక్టర్ కి సన్మానం చేయించాం.
తీసుకుంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇంతమంది కండక్టర్లు ఉన్నా కూడా మరి అప్పన్న గారు గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం పొందడానికి చాలా గొప్ప విషయం. అట్లాగే బస్ స్టేషన్ కంట్రోలర్ వారు కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా సన్మానం తీసుకుంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరు కొట్టే చప్పట్లే వాళ్ళు భవిష్యత్తుగా మంచిగా పనిచేయడానికి సూచనలు.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్ లోపల ఈరోజు ప్రజా విజయోత్సవాలు నిర్వహించుకున్నాం. కొత్తగా ఇక్కడికి వచ్చిన రీజనల్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్మికులు, ప్రయాణికుల సమక్షంలో ఈరోజు విజయోత్సవ సభ జరుపుకుంటూ ఉన్నాము. ఈరోజు ఆర్టీసీ మళ్ళా పూర్వ వైభవాన్ని వైపుగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. గతంలో పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీ నడ్డి విరిచే ప్రయత్నం చేసింది, ఆర్టీసీని అమ్మే ప్రయత్నం చేసింది, ఆర్టీసీని మూతబడేసి ప్రైవేటు వ్యక్తులకు ఈ సంస్థను దారాదత్తం చేసే ప్రయత్నం చేసింది. ఆర్టీసీకి ఉన్న భూములను కొంతమందికి ప్రైవేట్ పరం చేస్తే మళ్ళీ వాటిని ప్రభుత్వం తీసుకునే ప్రయత్నం ఈరోజు ఇప్పుడు మేము చేస్తూ ఉన్నాం. ఆర్టీసీ ఉద్యోగులకు ఆర్టీసీకి రావాల్సిన బకాయిలు, ఆర్టీసీ ఉద్యోగులు దాచుకున్న సొమ్మును కూడా బయటికి తరలించి తీరని నష్టం చేసింది. అటువంటి ఆర్టీసీని ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నిలబెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అనేక పథకాలతోటి ఆర్టీసీని బలోపేతం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మహిళలకు ఉచిత ప్రయాణం అనే ఒక విప్లవాత్మకమైన స్కీమ్ను ప్రవేశపెట్టి అటు మహిళలకు అద్భుతమైన రవాణా సౌకర్యం ఉచితంగా ఇస్తూ ఆర్టీసీకి జవసత్వాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్టీసీ లాభాల బాట నుంచి, నష్టాల బాట నుంచి లాభాల వైపు ప్రయాణం చేస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా అనేక ప్రయోగాలు చేయబోతూ ఉన్నాం. ఒకే సంవత్సరంలో కనివిని ఎరగని రీతిలో పదిహేను వందల కొత్త బస్సులను ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. ఎద్దేవా చేసిన వాళ్ళే ఈరోజు ఆశ్చర్యంతో ఔరా అని చెప్పి ముక్కున వేలేసుకుంటా ఉంటారు. అంతటి ప్రగతి ఒక్క సంవత్సరంలో ఆర్టీసీ సిబ్బంది, ఆర్టీసీ అధికారుల సహాయ సహకారాలతోటి ఈ ప్రభుత్వం చేయగలిగింది, ఈ ప్రభుత్వం సాధించగలిగింది. రాబోయే రోజుల్లో బస్టాండ్లలో సౌకర్యాలతో పాటు కొత్త టెక్నాలజీతోటి కొత్త రకమైన బస్సులను ప్రవేశపెట్టడం, అలాగే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం కల్పించడం, సురక్షితమైన ప్రయాణం ప్రయాణికులకు ఇచ్చే విధంగా అన్ని రకాల మెరుగైన సౌకర్యాలు మేము కల్పిస్తూ ఉన్నాం. ఈరోజు ఒక యాప్ కూడా మేము ప్రవేశపెట్టబోతా ఉన్నాం, గమ్యం యాప్ అని. అంటే వెయిటేజ్ టైం తగ్గించుకోవాలి, ప్రయాణికుల టైం వేస్ట్ కావద్దు, బస్సు ఎప్పుడు వస్తుందో కరెక్ట్గా తెలుసుకొని ఆ సమయానికి ఆర్టీసీ బస్ స్టాండ్లోకి వస్తే వాళ్ళకి విలువైన సమయం వృధా కాకుండా పోతుంది. అలాగే కొత్త కొత్త సౌకర్యాలు బస్ స్టాండ్లో కల్పించాలని చెప్పి కూడా ఆర్ఎం గారికి నేను సూచించిన. ఈ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలా కల్పిస్తూ ఉన్నాం. వారి కోసం ప్రత్యేకమైన టాయిలెట్స్, ప్రత్యేకమైన వెయిటింగ్ హాల్స్, చిన్నపిల్లల కోసం ప్రత్యేకమైన సౌకర్యాలు, విద్యార్థుల కోసం ప్రత్యేకమైన సౌకర్యాలు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఈ సంవత్సరం చేయబోతా ఉన్నాం. కానీ మొదటి సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలను మేము సాధించినాం. దానికి ఆర్టీసీ సిబ్బందికి, ఆర్టీసీ యాజమాన్యానికి, ప్రయాణికులకు అందరికీ కూడా ఈ మొదటి సంవత్సర విజయోత్సవ శుభ శుభాభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆర్టీసీని ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చి మళ్ళీ పాత రోజులు పూర్వవైభవం తీసుకొచ్చే కార్యక్రమం అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ విజయోత్సవ సభ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాము.
సార్ ఒక చిన్న మాట సార్, గత పాల గత ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్న ప్రభుత్వం కానీ సో ఎంతోమంది ఆర్టీసీ కార్మికులకు చిన్న చిన్న కేసుల ద్వారా వాళ్ళు ఇంకా కోర్టు చుట్టూ తిరుగుతున్నారు సార్. వాళ్ళకి ఈ ప్రభుత్వం ఏమన్నా వెసులుబాటు ఏమన్నా కల్పిస్తుందా?
మొన్ననే ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. నేను ముఖ్యమంత్రిగా ఉన్న నాకు నూట ఎనభై రెండు కేసులు ఉన్నాయి, అయినా కూడా నేనేం చేయలేకపోతున్నాను. అంటే ఒక స్థాయి దాటిన తర్వాత కోర్టులలో కేసులు ఉంటే అది కోర్టు ద్వారానే పరిష్కారం కాబడాలి. కాబట్టి అట్లా కాకుండా కాంప్రమైజ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అటువంటి కేసులు ఏమున్నా ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. కాకపోతే చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇది అడ్వాన్స్ స్టేజ్లో ఉండొచ్చు. సో అటువంటి వాటిల్లో మనం న్యాయస్థానం నిర్ణయం తీసుకోవాలి తప్ప ప్రభుత్వాలు నిర్ణయం తీసుకునే పరిస్థితిలో ఉండదు. చట్టం అట్లా ఉంది. కాకపోతే ప్రభుత్వం తరఫున న్యాయస్థానానికి న్యాయస్థానానికి విన్నవించుకొని ఈ కేసులన్నీ త్వరగా కొట్టేయమని చెప్పే అవకాశం మాకు వస్తుంది. మా మేము ప్రభుత్వ అడ్వకేట్లు కావచ్చు, ప్లీడర్లు కావచ్చు, స్టాండింగ్ కౌన్సిల్ కావచ్చు, ఖచ్చితంగా వారికి ఆదేశాలు ఇస్తున్నాం. వాళ్ళు ఆ పనిలో ఉన్నారు.
ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలాగా, మీ ఆర్టీసీ సంస్థకు మంచి పేరు తెచ్చేలాగా ప్రవర్తిస్తారని, మీ విధిని నిర్వహిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని చేసుకున్నందుకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రజాపాలన ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో, ఆర్టీసీ వ్యవస్థను నిలుపుకున్న శుభ సందర్భంలో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. ఆరు వేల కోట్లు, ఇది నేను అసెంబ్లీలో చెప్పిన ఫస్ట్ అసెంబ్లీలో. ఎంతమంది ఒక్కరోజు ఎంత అవుతుంది, నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, మా ప్రజాపాలన ముగిసే ఐదు సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు ఆదా అవుతుంది, అది మహిళలకు మనం ఇస్తున్న కానుక కాదా అని చెప్పి ఆ రోజు నేను అసెంబ్లీలో చెప్పిన. అలాగే ఈరోజు వేల కోట్ల రూపాయలకి చేరుకుంది. ఈ డబ్బు కుటుంబాల నిలపనికి ఉపయోగపడుతుంది, పిల్లల చదువుకు ఉపయోగపడుతుంది, వైద్యానికి ఉపయోగపడుతుంది, ఇంటి సామాను కొనుక్కోవడానికి ఉపయోగపడుతుంది, ఇంటి అవసరాలు తీర్చుకునేందుకు ఉపయోగపడుతుంది, లేదు పిల్లల పుస్తకాలు డ్రెస్సులు కొనడానికి ఉపయోగపడతా ఉంటాం. అట్లని చెప్పి ఆర్టీసీకి కూడా బ్రహ్మాండంగా ప్రభుత్వ పరం నుంచి కంపెన్సేషన్గా అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అంటే ఒక ఆలోచన, ఒక మంచి ఆలోచన, ప్రజలకు మేలు చేయాలి అన్న ఆలోచన ప్రభుత్వానికి ఉంటే, ముఖ్యమంత్రి గారికి ఉంటే ఎంత గొప్ప మార్పు వస్తుంది అనేది ఈరోజు ఒక్క సంవత్సరంలోనే మనం చూస్తున్న ఈ మార్పు సంకేతం. ఎవరు ఊహించలే నష్టాల్లో ఉన్న ఆర్టీసీ లాభాలకు వస్తుందని. అమ్మేయాలని చూసింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్. ఇది మీ కార్మికులందరూ గుర్తుపెట్టుకోవాలి. అమ్మేయాలని చెప్తే మీరు స్ట్రైక్ చేసిండ్రు, మిమ్మల్ని హింస పెట్టిండ్రు, అరెస్ట్ చేస్తా అని చెప్పి మీ కార్మిక నాయకులను ఇచ్చేసిండ్రు, మీ యూనియన్లు రద్దు చేసిండ్రు, మీకు ఇంక్రిమెంట్లు రాలే, బెదిరించిండ్రు, జైలుకు పెడతామన్నారు, కేసులు పెట్టిండ్రు, మీ ఆస్తిని మీ నుంచి గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు. నిజమా కాదా చెప్పండి అమ్మా. డిపోలు అమ్ముదామనుకున్నారు, రియల్ ఎస్టేట్ సంస్థలకు ఇయ్యనికి ప్రయాణం చేసిండ్రు. ఆల్రెడీ అక్కడ ఆర్మూర్లలో ఎక్కడో బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే ఆ ల్యాండ్ మీద కాంప్లెక్స్ కట్టి బకాయిలు ఆర్టీసీకి రావాల్సిన లీజ్ అమౌంట్ ఇవ్వకుంటే మేము గవర్నమెంట్లో వచ్చిన వెంబడి దానికి తాళాలేసి అవన్నీ తెప్పించి ఆర్టీసీకి అప్పచెప్పినాం. ఆర్టీసీని కాపాడమే మా లక్ష్యం. మిమ్మల్ని కాపాడుకొని, కార్మికులను కాపాడుకొని మా ప్రజలకు సేవ చేయాలన్న ఒకే ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి మీరంతా మా బ్రాండ్ అంబాసిడర్, మిమ్మల్ని నిలబెట్టడానికే మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మీకు సకాలంలో జీతాలు రావాలని మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీకు వచ్చే ఏదైతే గత ప్రభుత్వంలో మీ అలవెన్సులు కావచ్చు, ఇది ఒక్కసారి ఆర్టీసీ కూటపడ్డాక అన్నీ కూడా మీకు వచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. మీరు కూడా పెరిగిన రద్దీకి భయపడకుండా మీ వాల్యుబుల్ సర్వీసెస్, మీ విలువైన సర్వీస్ను ఆర్టీసీకి ఇస్తా ఉన్నారు. ఆర్టీసీ ఎంత రద్దీ అయినా కూడా కొలాప్స్ కాకుండా సజావుగా నడపడానికి మీరు గతంలో కంటే రెట్టింపు పనిచేస్తున్న విషయం ప్రభుత్వానికి కూడా తెలుసు. మీ శ్రమ ప్రభుత్వం గుర్తిస్తుంది, మీ శ్రమ విలువ ప్రభుత్వం అర్థం చేసుకుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఆర్టీసీకి స్వర్ణయుగం వస్తుంది. ఈరోజు దాదాపుగా పదిహేను వందల బస్సులు ఒక సంవత్సరంలో ఇచ్చినాం. గతంలో ఏ రోజైనా ఏ ప్రభుత్వమైనా గొప్పలు చెప్పుకునే ఈ కల్వకుంట్ల కుటుంబం ఒక్క సంవత్సరంలో పదిహేను వందల బస్సులు ఇచ్చిందా? ఏ రోజు ఇయ్యలే. ఇచ్చిందా ఆర్ఎం గారు? ఇవ్వలే. ఇవ్వలే. వాళ్ళు మిమ్మల్ని కించపరుస్తూ ఎద్దేవా చేస్తుంటే మిమ్మల్ని నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. ఇది దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మీ ద్వారా మేము ప్రజలకు సహాయం చేయాలనుకుంటున్నాం, వాళ్ళ బ్రతుకులు మార్చాలనుకుంటున్నాం. దానికి మీరు సంధానకర్తగా ఉండాలని చెప్పి మీకు బాధ్యత ఇచ్చినాం, మీకు గౌరవాన్ని పెంచినాం, మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం. ఈరోజు మీ బస్సులలో ప్రయాణించే కోట్లాది మంది అక్క చెల్లెళ్ళు మిమ్మల్ని దీవిస్తున్నాం. వాళ్ళ ఆశీర్వాదం మీకు మీ పిల్లలకు ఎప్పటికీ ఉంటుంది. మీరు చేస్తున్న సేవ ఈరోజు సమాజం గుర్తిస్తూ ఉంది. గతంలో ఆర్టీసీ అంటే కొద్దిగా చిన్న చూపు ఉండే, కానీ ఈరోజు కోట్ల మంది ప్రయాణికులు మీ సేవలను పొందుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి మధ్యలో మీ పట్ల గౌరవభావం, మీ డ్రైవర్లైనా, మీ కండక్టర్లైనా, ఈ డిపోని మేనేజ్ చేసే వాళ్ళైనా, పారిశుద్ధ కార్మికులైనా, క్లీనర్లైనా, మెకానిక్లైనా, డిపోని నడిపే వారైనా, ఈరోజు ఆర్టీసీ అంటేనే సమాజం గౌరవప్రదంగా మిమ్మల్ని చూసే రోజు ఆ ఈ ఒక్క సంవత్సరంలో మీరు చూసే ఉంటారు. అందుకే ఇంకా చాలా విప్లవాత్మకమైన మార్పులకు మేము శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. లేటెస్ట్ టెక్నాలజీ కూడా మన ఆర్టీసీకి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మీకు ఎలక్ట్రిక్ బస్సులు కూడా త్వరలోనే వస్తున్నాయి. చాలా పెద్ద ఎత్తున ఆర్టీసీని ప్రజా సంక్షేమం కోసం, కార్మికుల సంక్షేమం కోసం, ఉద్యోగాల సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొత్తగా చార్జ్ తీసుకున్న మన రీజనల్ మేనేజర్ గారు ఈరోజే డ్యూటీలో జాయిన్ అయ్యారు. వారికి స్వాగతం చెప్తూ ఈ కార్యక్రమం వేదిక మీద ఉన్న ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, సిరాజ్ ఖాద్రి గారు, అలాగే డిపో మేనేజర్, మిగతా కార్మికులు, ప్రయాణికులు అందరికీ కూడా నమస్కారం.
ఆర్టీసీ ఈరోజు ప్రజల జీవితంలో ఒక భాగమైంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి వారికి, పాఠశాల విద్యార్థులకు, కాలేజీకి వెళ్ళే విద్యార్థిని విద్యార్థులకు, మిగతా పనుల కోసం వెళ్ళే రైతులకు, చిరు వ్యాపారస్తులకు అందరికీ కూడా ఆర్టీసీ ఆర్టీసీతోనే వాళ్ళ జీవితం ముడిపడింది. ఒక గొప్ప చరిత్రాత్మకమైన నిర్ణయం మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో తీసుకున్నాం. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు అసెంబ్లీ సాక్షిగా మొట్టమొదటిసారిగా మహిళలకు ఉచిత ప్రయాణం మా వాగ్దానంలో ఒకటి, మహిళలకు మేమిచ్చే గౌరవం అది మొదలుపెట్టడం జరిగింది. మొదలు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎద్దేవా చేసింది. మహిళలంట సీట్లు దొరకక కొట్టుకుంటుర్రంట, మహిళలంట రికార్డింగ్ డ్యాన్సులు చేసుకుంటుర్రంట అని చెప్పి చాలా నీచాతి నీచమైన భాషలో మహిళలను కించపరిచిండ్రు, ఆర్టీసీ ఉద్యోగులను కించపరిచిండ్రు, మన మాతృ సమానంగా మనం భావించుకునే మన సంస్థను కించపరిచిండ్రు. ఇది మనందరం కూడా జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు అక్కడ చూసుకుంటే మా అక్క చెల్లెళ్ళు ఎంతమంది ఆర్టీసీ ప్రయాణం చేస్తూ ఉన్నారు. రోజు కొన్ని లక్షల మంది ఇండ్ల నుంచి బయటకు వచ్చి తమ పనులను నిరభ్యంతరంగా చేసుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా ఇక్కడ జరిగిందా? ఇప్పుడు ఈరోజు అటు లెఫ్ట్ సైడ్ చూస్తుంటే తండోపతండాలుగా మహిళలు వస్తూ ఉన్నారు. కొన్ని లెక్క ప్రకారం నూట ఒక కోటి ముప్పై ఒకటి మహబూబ్ నగర్ డిపో పరిధి నందు ఒక కోటి ముప్పై ఐదు ప్రయాణ ముప్పై ఒక్క ప్రయాణాలు జరిగినాయి మహిళల ద్వారా. నూట ముప్పై కోట్ల మంది మహిళలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేసిండ్రు. వాళ్ళు చేసిన ఆదా ఖచ్చితంగా ప్రజల మన్ననలు పొందుతాం, ప్రభుత్వ మన్ననలు పొందుతాం. మీ సంక్షేమం కోసం మీ తరఫున ప్రభుత్వానికి కూడా మేము రిప్రజెంట్ చేస్తాం. చాలా విషయాల్లో గత పది సంవత్సరాల్లో మీకు అన్యాయం జరిగింది. అందుకే మీరంతా కసితోటి కోపంతో ప్రభుత్వాన్ని మార్చడంలో మీరు కూడా క్రియాశీలకమైన పాత్ర పోషించిందన్న విషయం మాకు తెలుసు. కాబట్టి మీ ప్రయోజనాలను కాపాడడంలో, మీకు మరింత ప్రయోజనాలు కల్పించడంలో ఒక ఎమ్మెల్యేగా కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తిగా కావచ్చు, మీ బాధలు నేను కూడా పంచుకుంటా, పై అధికారుల దృష్టికి తీసుకుపోతా, మా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, మా రవాణా శాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని పోతా. మీ పిల్లల ఎడ్యుకేషన్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. గతంలో ఆర్టీసీ హాస్పిటల్ కట్టింది, దానికి ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం మధ్యలోనే వచ్చి ఆగిపోయింది టెక్నికల్ రీజన్స్ తోటి. ఈ విషయంలో కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మీ పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో ఏదైనా కాంక్రీట్ ప్రపోజల్ మీ దగ్గర ఉంటే అది నాకు షేర్ చేస్తే ఖచ్చితంగా పై అధికారులతో నేను మాట్లాడతాను. మీరు ఇంత కష్టపడేది మీ పిల్లల భవిష్యత్తు కోసం కాబట్టి వాళ్ళ భవిష్యత్తు కూడా బాగా ఉండేటట్టుగా, బ్రహ్మాండంగా ఉండేటట్టుగా ఆలోచన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది, మాకుంటుంది. కాబట్టి ఎటువంటి మీ హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, మీ పిల్లల ఎడ్యుకేషన్ కావచ్చు, మీ మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, మీ ఉద్యోగాల్లో మీకు వెసులుబాటు కల్పించే అంశాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా మీ మీ నాయకత్వం కావచ్చు, మీ ఆఫీసర్స్ కావచ్చు, మీ యూనియన్స్ కావచ్చు, నాతో మాట్లాడి నాకు కొద్దిగా వాటి మీద పరిజ్ఞానం నాకు పెంపొందిస్తే ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీలో రవాణా శాఖ మంత్రి గారి దృష్టికి కానీ, మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ వాటిని ఖచ్చితంగా తీసుకొని పోతాం. మీరు మీరు మీరంటే మాకు ప్రత్యేకమైన అభిమానం. మీ ద్వారా ప్రజలకు మేము చేరువైనాం. మహిళలు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మెజార్టీ మహిళలకు మా ప్రభుత్వం దగ్గరైంది. దానికి ప్రధాన కారణం మీరని కూడా మేము గుర్తిస్తూ ఉన్నాం. కాబట్టి మీకు కూడా అంతో ఇంతో బెనిఫిట్ జరిగే కార్యక్రమం మా ప్రభుత్వం ద్వారా జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ దిశలోనే నేను నా ప్రయత్నం చేస్తా. అన్నీ ఒకేసారి కాకపోవచ్చు, ఓ సమస్యను పదే పదే ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఎన్నోసార్లు అందరినీ కలవాల్సిన అవసరం ఉంటుంది. మెల్లమెల్లగా మన డిమాండ్ కావచ్చు, మనకు రావాల్సిన సౌకర్యాలు కావచ్చు, ఒక్కొక్కటిగా తీర్చుకుందాం. అందులో మీతో పాటుగా నేను ఉంటా. మీ సమస్యలన్నింటినీ పై స్థాయిలో తీసుకుపోవడానికి ఖచ్చితంగా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకసారి ఈ మహబూబ్ నగర్ బస్ స్టాండ్ అనేది మొత్తం అన్ని జిల్లాల్లో కూడా best serviceable and cleanest bus stand, giving best facilities అనే దాంట్లో మనం మొదటి స్థానంలో లేదా మొదటి రెండవ స్థానంలో ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రత్యేకమైన శ్రద్ధ రీజనల్ మేనేజర్ గారు, డిపో మేనేజర్ గారు ఈ బస్ స్టాండ్ విషయంలో తీసుకోవాలి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాల వివరాలను ప్రజలకు తెలిసేలాగా, వాళ్ళ కంట్లో పడేలాగా డిస్ప్లే బోర్డ్స్ కూడా మీరు స్పేస్ కేటాయిస్తే నేను వివిధ శాఖలకు చెప్పి ఇక్కడ డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాను. ఇప్పుడు మా ఇబ్బంది ఒకటి ఉంది. గత ప్రభుత్వంలో బారానా చేసి రూపాయి ప్రచారం చేసుకున్నారు.
పెళ్ళిళ్ళకు కానీ లేకుంటే ఇంకేమైనా టూర్స్కి ఇట్లాంటి వాటికి తక్కువ రేట్లలో బస్సులు అందజేయడం కూడా ఒక కొత్త ప్రతిపాదన మా ఎండి గారు స్టార్ట్ చేశారు. ప్లస్ వెహికల్ ట్రాకింగ్కి సంబంధించి గమ్యం యాప్ ఒకటి రిలీజ్ చేశారు. అంటే ప్రయాణికులకి ఇంకా దగ్గర అయ్యే విధంగానే మరి మా ఎండి గారి చొరవ, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారి చొరవతో ఇంకా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఈరోజు మరి వన్ ఇయర్ సందర్భంగా, one year successful completion of one year సందర్భంగా మరి ఈరోజు ఈ కార్యక్రమము మరి రాష్ట్ర వ్యాప్తంగా జరగడము, ప్లస్ ఇక్కడ మహబూబ్నగర్లో జరు జరుపుకోవడము, అందులో నేను ఈరోజు వచ్చి ఇక్కడ పాల్గొనడం నిజంగా గర్వంగా ఉంది సార్. సో ఇదే స్ఫూర్తి మేము అలాగే కంటిన్యూ చేస్తాము. ఇంకా పైగా కూడా ప్రయాణికులకి అత్య అత్యున్నత సేవలు అందించే విధంగా మరి మహబూబ్నగర్ రీజనల్ మేనేజర్గా టీమ్ మహబూబ్నగర్ నుంచి మరి నేను అందరి సమక్షంలో నేను ఆహ్వానిస్తాను సార్. దీనికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఏదైతే సపోర్ట్ వస్తుందో ఆ సపోర్ట్ ఎల్లవెల్లలా మరి ఆర్టీసీకి పది కాలాల పాటు ఇదే విధంగా ఇంకా పురోగతి చెందే విధంగా నడిపిస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దానికి సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు వాళ్ళ టికెట్ రెవెన్యూ మనకు గవర్నమెంట్ ద్వారా మనకు రావ అందజేయడం జరిగింది. సో ఇది మనం ఊహించండి. సో ఒక విధంగా మహిళలకు ఎలాగైతే మంచి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అనుకున్నారో దాని యాడెడ్ ఎఫెక్ట్ ఆర్టీసీని కూడా నిలబెట్టడము మరి ముఖ్యమంత్రి గారు పరోక్షంగా మనకు అందించిన ఒక మేజర్ గిఫ్ట్. మహబూబ్నగర్ జిల్లాకి మనం చూసినట్టయితే ఒక కోటి ముప్పై ఒక లక్షలు మంది మహిళా మహిళా ప్రయాణికులు మరి మన మహబూబ్నగర్ జిల్లాలో ప్రయాణించడం జరిగింది. సో దీనికి సంబంధించి సుమారు అరవై కోట్లు మనకు
బిజినేపల్లి, నాగర్కర్నూలు, అచ్చంపేట వేలూరు పదమూడో నెంబర్ ప్లాట్ఫామ్.
అరవై కోట్లు మనకు రావడం జరిగింది. సో ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారో మరి మన కార్మికులు, మన డ్రైవర్లు, మన సోదరు డ్రైవర్ సోదరులు, కండక్టర్ సోదరులు, సోదరిమణులు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ ఉత్సాహం ఎక్కడ కూడా తగ్గకుండా కంటిన్యూ చేయడం అనేది నిజంగా మరి చాలా గొప్ప విషయం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సార్ అన్ని డిపోలలో ఇదే పరిస్థితి. ఏ ఒక్కరు కూడా ఎంత కష్టమైనా కానీ ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మరి లాస్ట్ ప్రయాణికులు కూడా వదలకుండా తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తున్నారు. సో ఇంతకుముందు మా డిఎం గారు చెప్పినట్టు పండుగలప్పుడు అందరికీ పండుగలు ఉంటే పోలీస్కి ఆర్టీసీకి అదనంగా ఆ రోజు ఎక్కువ పని ఉంటుంది. పండుగలు కానీ లేకుంటే ఏ మేజర్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ అయినా కానీ మిగతా డిపార్ట్మెంట్స్ అందరూ ఎంజాయ్ చేసి ఎంజాయ్ అన్నట్టు చూస్తే ఆర్టీసీకి మాత్రం ఆ రోజు అదనంగా పని, అదనంగా ఒత్తిడి. కానీ ఇవన్నీ కూడా తట్టుకొని మరి గౌరవ మంత్రివర్యులు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ కూడా మరి మన సోదరులు, మన కార్మిక సోదరులందరూ కూడా కష్టపడి చేస్తున్నారు సార్. ఇందులో భాగంగానే మరి మహబూబ్నగర్కి సంబంధించి నేను ఈరోజు నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మంచి టీం ఉంది, అందరూ కూడా చాలా కష్టపడి టీజీఎస్ఆర్టీసీని, అలాగే టీజీఎస్ఆర్టీసీ వల్ల మన ప్రయాణికులకు అందరికీ కూడా సత్ఫలితం అందే విధంగా కృషి చేస్తున్నారు. సో ఇదే ఆర్టీసీకి సంబంధించి ఏంటంటే.